ఓం నమో నారాయణాయ. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై 8వ పాశురం చదువుతున్నప్పుడు చాలా మనోహరంగా, ఉత్సాహంగా ఉంటుంది. ఇది గోపికలు ఒక ప్రత్యేకమైన స్నేహితురాలిని, కృష్ణుని అత్యంత ప్రియమైన గోపికను మేల్కొల్పుతూ ఆనందంతో పాడుతూ వెళ్లే అద్భుత దృశ్యాన్ని చిత్రీకరిస్తుంది. తిరుప్పావై 8వ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేய்వాన్ పరందన కాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్றாரை పోగామల్ కాత్తు వున్రై కూవువాన్ వందు విన్రోం కోదుగలముడైయ పావాయ్ ఎళుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాదిదేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవావెన్రారాయందరళేరోరెంబావాయ్. శ్రీకృష్ణుడికి ప్రియమైన ఓ గోపిక, తూర్పు దిక్కున తెల్లవారుతున్నది. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగా యమునలో 3 మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా ఆ చిన్ని కన్నయ్యను కూడా లేపాలి. తూర్పు దిక్కున ఆకాశం తెల్లవారింది. గేదెలు మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు రావడానికంటే ముందుగానే అతని వద్దకు చేరాలి అని కోరుకుంటున్నారు. మేమందరము వ్రత ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధపడి నిన్ను పిలవడానికి మీ ఇంటికి వచ్చి నీ వాకిలిలో నిలబడి ఉన్నాము. ఇకనైనా వెంటనే నిద్రలేచి రావమ్మా. నీకు కూడా కృష్ణుడిని చేరుకోవాలని కుతూహలంగా ఉంది కదా. మరి ఇంకా ఆలస్యం ఎందుకు లే తల్లి. కేసి అనే రాక్షసుని చీల్చి వధించిన, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి ఆయనను మనం ఆరాధిస్తే ఆయన మన యొక్క కైంకర్య సేవను, తన యొక్క విశిష్టమైన దయతో నిండిన ఫలితాన్ని ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే నిద్రలేచిరా అంటూ మరో గోపికను గోదాదేవి నిద్రలేపింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజున పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.